అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్ఝరీ పటల ముహుర్ముహుర్లుడదభంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణుకర కంపిత సాలము శీతశైలమున్. ఈ పద్యము మనుచరిత్ర, Allasaani peddana రచించిన మనుచరిత్రలోని ప్రవరుడు హిమాలయ పర్వతాలని ఒక సందర్భంలో దర్శిస్తాడు. అక్కడ దర్శించినప్పుడు ఆ హిమాలయ పర్వతాల యొక్క అందాన్ని అభివర్ణిస్తున్న సందర్భంలోనిదనమాట. ఈ పద్యం చాలా అద్భుతంగా ఉంటుంది. పాడటానికి కానీ వినటానికి కానీ దాని భావం కానీ చాలా బాగుంటుంది. అయితే ఇది మనం చదివి మన పిల్లలకి వినిపించి ఈ భావయుక్తంగా చెప్పినప్పుడు పిల్లలకి తెలుగు భాష పట్ల మక్కువ ఏర్పడుతుంది. మంచి విషయాలు చిన్నప్పటి నుంచి ఇలాంటివి నేర్చుకోవడం వల్ల వాళ్ళలో ఏకాగ్రత, తెలుగు భాష మీద అభిమానం పెరిగి మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడతారు. వేమన పద్యాలు, సుమతి శతక పద్యాలు, ఇట్లా ఈ శతక పద్యాలు కానీ, ఈ తెలుగులో ఉన్న ఇంతకుముందు నేను పంచపాషాణ పద్యాల్లో రెండు పద్యాలు పాడి వినిపించాను కదా, అవి షడ్జ మడ్జ ఖరాడ్జ వీడ్జ అని, మళ్ళీ టటకిట టట్టకిట్టటకిట అని చెప్పి ఇలాంటి కొన్ని tongue twister పద్యాలు కానీ ఇలాంటి నేర్పడం వల్ల పిల్లలకి చాలా చక్కగా వాటి మీద పట్టు వస్తుంది. tongue ట్విస్టర్స్ లాగా వాళ్ళకి భాష కూడా స్పష్టంగా వస్తుంది. అయితే ఇప్పుడు ఈ పద్యం విషయానికి వస్తే దీని యొక్క అర్థం ఏంటంటే, అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్ఝరీ పటల అంటే atajani kaanche అంటే కాంచె అంటే చూశాడు అతను, ఎవరు? ఆ ప్రవరుడు. ఏం చూశాడు? ఆ హిమాలయ పర్వతాలు శిరస్సరజ్ఝరీ పటల అంటే భూమిసురుడు అంబర చుంబి అంటే అంబరాన్ని చుంబిస్తున్న, అంటే ఆకాశాన్ని ముద్దాడుతున్న ఆ హిమాలయ పర్వతాల పైన శిరస్సరజ్ఝరీ పటల అంటే అక్కడ శిరస్సు మీద ఉన్న ఆ సరస్సులు ఝరీ పటల అవన్నీ కూడా ప్రవాహాలు ఇలా కిందికి వస్తూ ఉంటే ముహుర్ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట అంటే ఆ తరంగాలు ఆ శబ్దము ఎలా వస్తుందంటే అవి మళ్ళీ మళ్ళీ అలా సరస్సులు అలా జాలువారుతూ వస్తూ ఉంటే దబంగ తరంగ మృదంగ అంటే ఆ తరంగాల యొక్క శబ్దము మృదంగాల శబ్దంలాగా వినిపిస్తుందంట. మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్, నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ అంటే అంటే నటనకు అనుకూలంగా ఆ మృదంగ శబ్దాలు, ఆ తరంగాల యొక్క శబ్దము మృదంగ శబ్దంలాగా వినిపిస్తూ ఉంటే ఆ నదుల యొక్క ఆ తరంగ శబ్దాలు, ఇక్కడ నెమళ్ళు ఆ నటనకి అనుకూలంగా ఉండటం వల్ల పురి విప్పి పరిపుల్ల కలాప కలాపి జాలమున్, పరిపూర్ణంగా పురులు విప్పి అవి కలాపి జాలము అంటే అక్కడ నెమళ్ళ సమూహము అవన్నీ కూడా నాట్యం చేయడం మొదలుపెట్టినాయి అనంట. కటక చరత్కరేణుకర కంపిత సాలము శీతశైలమున్. కటక చరత్కరేణుకర కంపిత సాలము అంటే ఆ లోయలు, హిమాలయ పర్వతాల లోయలలో ఆ ఆ ఏనుగులు సమూహం ఏదైతే ఉందో, కర అంటే కరము అంటే ఏనుగు కదా, కరిమింగిన వెలగపండు అని అంటారు కదా. కటక చరత్, చరత్ అంటే కదులుతున్న, ఆ లోయల్లో కదులుతున్న కటక చరత్కరేణుకర కంపిత, అవి కంపింపజేస్తున్నాయి వాట్ల తొండాలతో. సాలము కటక చరత్కరేణుకర కంపిత సాలము, సాల వృక్షాలని అవి పెద్ద పెద్ద సాల వృక్షాన్ని వా ఆ ఏనుగుల సమూహము తమ తొండములతో కంపింపజేస్తూ ఉన్నాయంట ఆ హిమాలయ పర్వతాల మీద. అక్కడేమో ఆ హిమాలయ పర్వతాల మీద నుంచి జాలువారుతున్న నదీ ప్రవాహాల యొక్క శబ్దాలు మృదంగనాదాలుగా వినిపించి నెమళ్ళు నాట్యాలు ఆడుతున్నాయి. ఇక్కడ ఈ లోయల్లోని ఏనుగులు సాల వృక్షాలను తమ తొండాలతో చుట్టి కంపింపజేస్తున్నాయి అంట. శీతశైలమున్ అంటే శీతలం అంటే చల్లని, ఆ చల్లని హిమాలయ పర్వతాలు అలా ఉన్నాయన్నమాట. అంటే ఎంత అద్భుతంగా హిమాలయ పర్వతాల గురించి అభివర్ణించారో చూడండి. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.